ప్రతిపక్ష పార్టీలను భూస్థాపితం చేసేందుకు BJP సర్కార్ కుట్రలు చేస్తుందని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ తెలిపారు. ఇందుకోసం రాజ్యాంగ సవరణ కూడా చేయడం సరైన విధానం కాదన్నారు. నియంత పరిపాలనకు ఇది నిదర్శనం అని చెప్పారు. ప్రతిపక్ష పార్టీలను కూడా గౌరవించి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. గుంటూరులో శుక్రవారం చింతామోహన్ మీడియాతో మాట్లాడారు. చమురు దిగుమతుల్లో భారీగా అవినీతి జరుగుతుందని ఆరోపించారు. చమురు దిగుమతులు చేసి ఏ కంపెనీలకు ఇచ్చారో సమాధానం చెప్పాలని అన్నారు. అదేవిధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం దేశంలో పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్లు రుణమాఫీ చేసిందని చెప్పారు. అయితే ఎవరికి ఈ రుణమాఫీ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు.
అయ్యా చూడండి, వాస్తవం మీకే. మొదటిది మొన్న రాజ్యాంగ సవరణ నూట ముప్పై, రెండవది రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు, మూడవది బ్యాంకులు, నాలుగవది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు, ఐదవది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్ లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లుని తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను నూట ముప్పై రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇతరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ. మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వాళ్ళు కూడా ఒక ముప్పై నలభై రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలన్నా ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన పది కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో పది ఇరవై కేసులు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, పది ఇరవై కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్ లో పెట్టాయంట, ఎందుకు వచ్చాయో నాకు తెలియదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలను దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలు ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం.